Bollywood star hero Saif Ali Khan దుండగుడి చేతిలో కత్తిపోట్లకు గురయ్యారన్న విషయం తెలిసిందే. దీంతో సినీ పరిశ్రమ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ముంబైలోని సైఫ్ ఇంట్లోకి చేరబడిన దుండగుడు ఆయనపై కత్తితో విచక్షణారహితంగా దాడి చేయడంతో ఆయనకు తీవ్ర గాయాలు అయ్యాయని తెలిసింది. దీంతో ఆయనను హుటాహుటిన ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ కేసులో దర్యాప్తు జరుపుతున్న ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు తాజాగా నిందితుడి ఫోటోను విడుదల చేశారు. సైఫ్ పై దాడి చేసి మెట్లు దిగి పారిపోతుండగా ఆ దృశ్యాలు అక్కడి సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యాయి. ఆ దృశ్యాల్లోని వ్యక్తి కోసం ప్రస్తుతం ముంబై పోలీసులు గాలిస్తున్నారు. అయితే సైఫ్ పై దాడి చేయాల్సిన అవసరం ఎవరికుంది? దాడి చేసింది ఎవరు? ఇంతకీ saif ali khan బ్యాక్గ్రౌండ్ ఏంటని నెటిజన్లు తెగ ఆరా తీస్తున్నారు. saif ali khan life story ఏంటో ఈ వీడియోలో చూద్దాం. కాగా బాలీవుడ్ స్టార్ హీరోలో saif ali khan ఒకరు. సినిమాల కంటే ముందు ఇతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చాలా పెద్దది. పటౌడీ రాజవంశానికి వారసుడైన saif ali khan అలనాటి క్రికెటర్ మన్సూర్ అలీఖాన్ పటౌడీ, సినీ నటి షర్మిలా ఠాకూర్ కుమారుడు. 16 ఆగస్ట్ 1970 న్యూఢిల్లీలో జన్మించిన ఆయన హిమాచల్ ప్రదేశ్, యూకేలలో చదువుకున్నారు. విద్యాభ్యాసం తర్వాత సినీ రంగ ప్రవేశం చేసిన ఆయన బేఖౌడీతో 1992లో bollywood లోకి ఎంట్రీ ఇచ్చారు. 1993లో పరంపరతో మంచి గుర్తింపు తెచ్చుకున్న saif ali khan తనదైన నటనతో 3 దశాబ్దాలుగా అలరిస్తున్నారు. యాక్టింగ్, ఫిట్నెస్, వ్యక్తిగత జీవితం ఇలా సైఫ్ కి సంబంధించిన ప్రతి విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ ఉంటుంది. స్టార్ హీరో రాజవంశమైనంత మాత్రాన ఆయనేమి కష్టాలకు అతీతం కాదు. సగటు మనిషిగా వ్యక్తిగతంగాను వృత్తిగతంగాను ఎన్నో ఇబ్బందులు పడ్డారు. 21 ఏళ్ల చిన్న వయసులోనే 1991లో bollywood నటి అమృతా సింగ్ తో saif ali khan పెళ్లైంది. ఈ దంపతులకు సోహో అలీఖాన్, ఇబ్రహీం అలీఖాన్ సంతానం. 13 ఏళ్ల పాటు కలిసిన ఈ జంట 2004లో విడాకులు తీసుకుని విడిపోయింది. ఈ క్రమంలో సైఫ్ నటి రోసాతో డేటింగ్ చేశారు. అయితే అనివార్య కారణాలతో వారిద్దరికీ బ్రేకప్ అయింది. అనంతరం 2012లో bollywood స్టార్ హీరోయిన్ గా వెలుగొందుతున్న కరీనా కపూర్ ను ప్రేమించి పెళ్లి చేసుకోగా వారికి తైమూర్, జై అనే ఇద్దరు పిల్లలున్నారు. స్వతహాగా రాజవంశం కావడంతో saif ali khan వేల కోట్ల ఆస్తులకు వారసుడు. పూర్వీకులు ఇచ్చిన దానికి తను సంపాదించింది తోడవ్వడంతో ఆయన bollywood లో బిలియనీర్ గా వెలుగొందుతున్నారు. అన్నిటిలోకి పూర్వీకుల నుంచి వారసత్వంగా వచ్చిన హర్యానాలోని పటౌడీ ప్యాలెస్ ప్రత్యేకమైంది. దాదాపు 10 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ రాజప్రసాదాన్ని ఇబ్రహీం కోటిగా పిలుస్తారు. ఇందులో 150 గదులు, 7 పడకల గదులు ఉంటాయట. ఈ పటౌడీ ప్యాలెస్ విలువ 1000 కోట్ల పైనే ఉంటుందని అంచనా. ఒక్కో సినిమాకు ఆయన 10 నుంచి 20 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటారని బీటౌన్ టాక్. అలాగే బ్రాండ్ ఎండార్స్మెంట్స్, ఓటీటీ వెంచర్ల ద్వారా ఏడాదికి 28 నుంచి 30 కోట్ల వరకు saif ali khan సంపాదిస్తారు. ఇక లగ్జరీ కార్లు, విలువైన వస్తువులకు లెక్కే లేదు. మొత్తంగా saif ali khan ఆస్తుల విలువ 1400 కోట్ల పైనే ఉంటుందని అంచనా. వివాదాలకు దూరంగా స్నేహశీలిగా పేరొందిన saif ali khan ప్రస్తుతం ఆసుపత్రి పాలు కావడంతో ఆయన కోలుకోవాలని అభిమానులు, సినీ ప్రముఖులు ఆకాంక్షిస్తున్నారు.